ఒక వ్యక్తి రామకృష్ణ పరమహంస దగ్గరకు వచ్చి తనకు నీటిపై నడిచే విద్య తెలుసునని గర్వంగా చెప్పుకున్నాడు. తనకు భార్యాపిల్లలు ఉన్నారని, వారిని వదిలి హిమాలయాలకు వెళ్ళి 10 సంవత్సరాలు కఠిన సాధన చేసి దాన్ని నేర్చుకున్నానని, పరమహంస అనుమతిస్తే నీటిపై నడిచి చూపిస్తానని అన్నాడు. అందుకు రామకృష్ణులు పగలబడి నవ్వుతూ, ఓరి వెర్రివాడా, ఇంటిని కుటుంబాన్ని వదిలి 10 ఏళ్ళు నీటిపై నడిచే విద్యను నేర్చుకున్నానని బీరాలు పలుకుతున్నావు. భగవంతుడు నీకిచ్చిన విలువైన కాలంలో 10 ఏళ్ళు అనవసరంగా వృధా చేశావు. ఒక్క అణా చెల్లిస్తే పడవ నడిపే వ్యక్తి నిన్ను నది దాటిస్తాడు. ఆ అణా ఆదా చేయటానికి 10 ఏళ్ళు వెచ్చించావు. ఆ సమయాన్ని భగవదన్వేషణకు ఉపయోగించి ఉంటే నీ జన్మ సార్థకమయ్యేది అని హితబోధ చేశారు. రామకృష్ణుల మాటలతో ఆ వ్యక్తికి జ్ఞానోదయమై తలదించుకున్నాడు.